అందరికీ వందనాలు. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ స్వాగతం. మీరందరూ బాగున్నారు కదండి. మనం రెండో దినవృత్తాంతాల గ్రంథం నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా రెండో దినవృత్తాంతములు 32:1 నుంచి 23 వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి మొదటి రెండు వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. రాజు ఇట్టి నమ్మకమైన చర్య చూపిన తర్వాత అష్షూరు రాజైన సన్హెరీబు వచ్చి యూదా దేశంలో చొరబడి ప్రాకారముల ఎదుట దాగి వాటిని లోపరుచుకొని చూచెను. సన్హెరీబు దండెత్తి వచ్చి యెరూషలేము మీద యుద్ధము చేయనుద్దేశించి ఉన్నాడని హిజ్కియా చూసి. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా హిజ్కియా మరియు యెషయా ప్రార్థనలు. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత మనం సారాంశం గమనించినట్లయితే అష్షూరు రాజు సన్హెరీబు యూదాపై దండెత్తాడు. హిజ్కియా యెరూషలేమును బలపరిచాడు మరియు తన సైన్యమును ప్రోత్సహించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఆలయంలో ఉన్న దేవుడు మరియు ఆరాధన యుద్ధంలో కూడా వారితో ఉంటానని వారికి దేవుడు గుర్తు చేసినట్లుగా మనం చూడగలుగుతున్నాం. సన్హెరీబు అపవాదు బెదిరింపులు ఉన్నప్పటికీ, ఆయన యూదావారిని బెదిరిస్తున్నప్పటికీ రాజు మరియు ప్రజలు దేవుని మీద మాత్రమే ఆధారపడ్డారు. కనుక ఈరోజు విషయాలు మనము చూడాలి. ప్రతిస్పందనగా అష్షూరు సైన్యాన్ని నాశనం చేయడానికి దేవుడు ఒక దేవదూతని పంపినట్లుగా ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. ప్రభువు హిజ్కియాను రక్షించాడు. దేవుడు మరియు ఆయనను బలపరిచాడు. ఫలితంగా అనేక దేశాల ప్రజలు ఈ అతనును గౌరవించడమే కాకుండా దేవునికి బహుమతులు కూడా వారు తీసుకొచ్చినట్లుగా ఇక్కడ సారాంశంగా మనం చూడగలుగుతున్నాం. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు ముఖ్యంగా 20 నుంచి 23 వచనాలు, ఇక్కడ దేవుని యొక్క గుణ లక్షణాలు మనం చూడాలి. దేవుడు ఇశ్రాయేల్ జీవితంలో, ముఖ్యంగా హిజ్కియా జీవితంలో ఏం చేశాడు?
హిజ్కియాకు ప్రార్థనకు దేవుడు బదులిచ్చాడు కదండి. మన దేవుడు ప్రార్థనకు బదులిచ్చే దేవుడు. హిజ్కియా ఆపదలో ఉన్నప్పుడు, హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు దేవుడు జవాబిచ్చాడు. మనం ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే దేవుడు, మనం ప్రార్థన చేసినప్పుడు జవాబిచ్చే దేవుడు. కనుక ఇది మనం ప్రతి ఒక్కరు గమనించాలి. మనం ప్రార్థన చేయాలి, దేవుడు వాటికి జవాబిస్తాడు. అంతేకాకుండా దేవుడు హిజ్కియాను దీవించాడు, ఆశీర్వదించాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ విషయాలన్నీ కూడా ఇక్కడ చూడగలుగుతున్నాం. అతడు దేవునిపై నమ్మకం ఉంచి ఆయన ఇతర దేశాలను ఆయన ఎదుర్కొన్నట్లుగా మనం చూస్తాం. దేవుని మీద నమ్మకం ఉంచి ఇతర దేశాలను ఎదుర్కొన్నాడు కనుక దేవుడు ఆయన్ని దీవించాడు. మన విశ్వాసము స్థిరంగా ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా మనం ఎదుర్కొంటాము. అలాంటి సందర్భంలో దేవుడు దీవిస్తాడు. కనుక ఈరోజు ఈ విషయాల్ని మనం ఆలోచన చేయాలి. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించాలి. 20 నుంచి 21. మనకు ఎదురయ్యే పరీక్షలు భరించలేనంతగా మనకు భారంగా అనిపించినప్పుడు మనము ప్రార్థనలో దేవుని ఎదుట వాటిని ఉంచాలి కదండి. అలాంటి సమయంలో దేవుడే వాటిని తొలగిస్తాడు. హిజ్కియా మరియు యెషయా ప్రార్థింపగా, ఐక్యంగా ప్రార్థించినప్పుడు దేవుడు సహాయం చేశాడు. వారికి దగ్గరైనట్లుగా మనం చూడగలుగుతున్నాం కదండి. ఈరోజు మన సంఘంలో, మన కుటుంబంలో మనం పరిష్కరించలేని ఏవైనా కష్టాలు, సమస్యలు ఉన్నప్పుడు ఏం చేయాలండి? ప్రార్థించాలి. మన హృదయాలను ఒక్కచోట తీసుకొచ్చి ఐక్యంగా దేవుని వైపు మనం చూడాలి, దేవుని వైపు తిరగాలి. అవి మనం చేసే ఏకాత్మతో చేసే ప్రార్థనలను ఆయన విస్మరించడు, వింటాడు అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. కనుక ఈరోజు సమస్యలేమున్నా కానీ, బాధలేమున్నా కానీ మనం కలిసి ప్రార్థిద్దాం. సమస్యలను దేవుడే పరిష్కరిస్తాడు అనే విశ్వాసంతో ఆయన దగ్గరికి వెళ్దాం, ఆలోచన చేద్దాం, ప్రార్థించుకుందాం. ప్రభా, మీ నామానికి వందనాలు. ఈరోజు ప్రభా తండ్రి, నీ వాక్యమును బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం. అవును నాయన, మా సమస్యలను పరిష్కరించేవాడివి, అన్నిటికీ ఒక మార్గం చూపించే దేవుడు. ఈ సమయంలో నీ చేతికి మమ్మల్ని అప్పచెప్పుకుంటున్నాం నాయన, ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు మీరు వాక్యమును ఓపికగా విన్నారు, దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైన గాక. ఆమేన్.